నగరపాలక సంస్థ వారు చాలా అట్టహాసంగా నాలుగు రోజులు హడావిడి చేశారు. ఎక్కడ కూడా బయట భోజనాలు పెట్టకూడదు, పెట్టేలా అయితే మాకు తెలియజేయండి అని. అందులో తప్పేం లేదు. ఎందుకని తెలియజేయమన్నారంటే అక్కడ ఒక డస్ట్బిన్ మేము ఏర్పాటు చేస్తామని. ఊళ్ళో మాట పక్కనుంచండి, నగరపాలక సంస్థ ప్రధాన ముఖద్వారం దగ్గరే ఇంత దుర్భర పరిస్థితి, చీకటి, చాలా దారుణమైన పరిస్థితి మనం ఇక్కడ చూడొచ్చు. ప్రతిరోజు, ఇది ఈ రోజు ఒకటే కాదండోయ్, ప్రతిరోజు కూడా నగరపాలక సంస్థ ముందు కొన్ని వందల మంది ఆహారం కోసం కొట్టుకోవడం, వాళ్ళు ఎలా పడితే అలా చెల్లాచెదురుగా తినేసి పడేయడం నిత్యకృత్యం అయిపోయింది. మరి ఈ ఆరంభ శూరత్వం ప్రకటనలు మానేసి పని చూడాలని, అక్కడ శుభ్రంగా ఉండేటట్టు ఏర్పాటు చేయాలని ప్రజలు కోరుతున్నారు. దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం Rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.